జీలచెరువు గ్రామ సర్పంచి ఎన్నికల బరిలో 4వ వార్డు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా కొండా శ్రీనివాసరావు గారు మనతో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. 4వ వార్డులో ఉన్నటువంటి సమస్యలు ఏంటి, ఆ సమస్యల్ని అధికారుల దగ్గరికి, అదేవిధంగా రాజకీయ నాయకుల దగ్గరికి వారి సమస్యని తీసుకెళ్లి ఆ సమస్యను ఎలా పరిష్కరిస్తారో వారి మాటలు అడిగి తెలుసుకుందాం. శ్రీనివాస్ గారు చెప్పండి.
సార్ నమస్తే సార్. TR9 channel వారికి ముందుగా మా జిల్లా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు సార్. మాకు మా మంత్రి గారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఏం అడగకుండా 8 కోట్ల రూపాయలు ఇచ్చి మా ఊరిని మొత్తం కూడా డెవలప్ చేశారు. అదేవిధంగా 4వ వార్డుకి నేను పూర్తి చేశాను. 4వ వార్డులో కూడా మాకు ఇందిరమ్మ ఇల్లు అడగగానే మాకు 40 ఇల్లు ఇచ్చారు. ఇంకా మళ్ళీ 2 నెలలు మాకు ఇల్లు ఇస్తానని మాకు హామీ ఇచ్చారు. అదేవిధంగా మా ఊరు విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకొని అడగకుండా కూడా మా మంత్రి గారు అనేక నిధులు కూడా ఇచ్చారు. మా ఊళ్ళో అన్ని సమస్యలు కూడా పూర్తి అయిపోయాయి. సమస్యలు అంటూ ఏం లేవు సార్. సమస్యలు ఉన్నట్టయితే మా మంత్రి గారు దృష్టి తీసుకపోతే ఖచ్చితంగా ఏది కావాలన్నా మేము అడగకుండా మా కోరికలను తీర్చినటువంటి మా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుసుకుంటూ 4వ వార్డు అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను. ఖచ్చితంగా నేను బంపర్ మెజార్టీతో గెలిచాను. 4వ వార్డులో 235 ఓట్లు ఉన్నాయి. 200 ఓట్లు కాంగ్రెస్ పార్టీ ఉన్నాయి. వాళ్ళందరి అభిప్రాయం మేరకే మా మంత్రి గారు ఆశీస్సులతో నేను ఖచ్చితంగా విజయం సాధించి మా మంత్రి గారికి కానుక ఇస్తానని నేను నా పార్టీ తరఫున మా మంత్రి గారికి ధన్యవాదాలు తెలుస్తున్నాను.
శ్రీనివాస్ గారు చెప్పండి, రాబోయే రోజుల్లో మీరు ఇంకా ఏమి అభివృద్ధి చేయాలనుకుంటున్నారు? మన మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి దగ్గరికి మీ సమస్యలను ఏ విధంగా తీసుకెళ్లాలనుకుంటున్నారు?
నా పేరు కొండా శ్రీనివాసరావు గారు. నేను 4వ నెంబరు వార్డు నెంబరు. అలాగే మా కాంగ్రెస్ పార్టీ మా మంత్రి గారి ఆశీస్సులతోనే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సర్పంచ్ అభ్యర్థి అయినటువంటి ఐదగాని వెంకటరమణ నాగేశ్వరరావు గారు మేము జిల్లచెరువు గ్రామంలో వార్డు నెంబర్గా మరియు మా పెన్న సర్పంచ్గా బరిలో దిగినాము. మాకు పూర్తి మెజార్టీతో మమ్మల్ని గెలిపించవలసిందిగా మా గ్రామ ప్రజలను కోరుకుంటూ, అలాగే మా మంత్రి గారు ఆశీస్సులతో గత ప్రభుత్వంలో ఎలాంటి అభివృద్ధి జరగలేదు. మా మంత్రి గారు 2 సంవత్సరాలు మా గ్రామంలో ఎలాంటి సమస్యల నుండి కూడా అన్ని సమస్యలు కూడా పూర్తిగా తీర్చారు. మేము అడిగినటువంటి ఇందిరమ్మ ఇల్లు కూడా మాకు ఇచ్చారు. సీసీ రోడ్లు కూడా పూర్తి చేశారు. వెంకటస్వామి టెంపుల్ కు 2,50,00,000తో నిధులు కూడా శాంక్షన్ చేశారు. మా ఊళ్ళో అన్ని సమస్యలు కూడా మా మంత్రి గారి ఆశీస్సులతో పూర్తి చేశాం. 4వ వార్డుగా కొండా శ్రీనివాసరావు నేను, అలాగే మా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి ఐదుగాని వెంకటరమణ గారిని మీ అందరి అమూల్యమైన ఓటు ఉంగరం గుర్తుకు, అలాగే నా గుర్తున్నటువంటి గ్యాస్ గుర్తుకు అత్యధిక మెజార్టీతో గెలిపిస్తే మా వార్డులో ఉన్నటువంటి సమస్యలు సీసీ రోడ్డు విషయంలో కానీ, సైడ్ డ్రైనేజ్ విషయంలో కానీ మా మంత్రి గారి ఆశీస్సులతో నిధులు అత్యధిక నిధులు తీసుకొచ్చి ఈ సమస్యలన్నీ కూడా తీరుస్తానని మా గ్రామ ప్రజలకు నేను హామీ ఇస్తున్నాను.